Welcome to P D R fourth estate news. నేను శ్రీలత. భువనగిరి పార్లమెంట్ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి క్యామ మల్లేశంను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని జిల్లా నాయకులు మొగుళ్ల శ్రీనివాస్, మండల పార్టీ అధ్యక్షుడు తుమ్మల వెంకటరెడ్డి, మండల ఇన్ఛార్జ్ మహిళా అధ్యక్షురాలు మద్దెల మంజుల నాగరాజు అన్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల పరిధిలోని గోపరాజుపల్లి గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షుడు రమేష్ ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారంలో భాగంగా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులతో కలిసి ఇంటింటికి తిరిగి ఉపాధి హామీ కూలీల దగ్గరకు వెళ్లి కేసీఆర్ చేపట్టిన అభివృద్ధి సంక్షేమ పథకాలను ప్రజలకు వివరిస్తూ భువనగిరి ఎంపీ అభ్యర్థి క్యామ మల్లేశం కారు గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ కీసర్ల ఉపేంద్ర సత్తిరెడ్డి, గాజుల ఆంజనేయులు, కట్ట సురేష్, మట్టిపల్లి వెంకటేశం, సంగిశెట్టి చంద్రయ్య, సంగపాక స్వామి, పాలకూర్ల ఎల్లయ్య, నల్లబోలు మచ్చగిరి తదితరులు పాల్గొన్నారు.
ఎన్నో రెండు వేలు చేసిండు కేసీఆర్. ఏ రాష్ట్రంలో కూడా ఏ ముఖ్యమంత్రి లేదు, బీజేపీ లేదు, కాంగ్రెస్ లేదు. కేసీఆర్ ఇచ్చిండు, కిట్ ఇచ్చిండు, రైతు బంధు ఇచ్చిండు, రైతు బీమా ఇచ్చిండు, కరెంట్ ఇచ్చిండు, అన్ని ఇచ్చిండు.
రైతు బంధు
అమ్మా చిన్నమ్మ అక్క.
ఇచ్చిండా లేదా?
కృష్ణానేడమ్మా.
జై తెలంగాణ, కేసీఆర్ గారి నాయకత్వం, వారు గుర్తుకే.
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏమైనా పింఛన్ మారిందా?
ఆ, సరేనా? మంచిది మంచిది. కాదు ఇప్పుడు పోటీ చేసింది అప్పుడు రెండు వేల పదమూడునా?
మీరు ఒక పది మంది
పదమూడులోనే
ఏమన్నా సీనన్న జెడ్పీటీ చేసినప్పుడే కదా. అన్న,
వస్తుంది ప్రచారం.
జై తెలంగాణ. మనకు రెండు వందలు ఉన్న పెన్షన్ రెండు పెన్షన్ వస్తుందా? రెండు వందలు ఉన్న కాంగ్రెస్ వాళ్ళు రెండు వందలు ఇచ్చారు. మన రెండు వందలు ఉన్న పెన్షన్ రెండు వేలు చేసిండు కేసీఆర్. సరేనా?
గుర్తుకే గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో.
మీరు ఒక పది మందికి చెప్పు. ఎంపీ మన పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి క్యామ మల్లేశం అన్న, ఈయన మంచి రైతు, కష్టాలు నష్టాలు పేదోళ్ళ కష్టం ఉన్న కష్టం తెలిసిన వ్యక్తి. ఇట్లాంటి వ్యక్తికి మనం ఓటేసి గెలిపించుకుంటే ఆ నాయకుడు మనకి ఇట్లాంటి వ్యక్తిని ఓటేసి గెలిపించుకుంటే మన లాంటి వాళ్ళకి పేదోళ్ళకి చాలా సహాయపడతారు.
అణగారిన వర్గాల నాయకుడు,
ఎందుకంటే సరే ఉన్నోళ్ళ మైండ్ ఉన్నోళ్ళ తిరిగి ఆలోచిస్తారు, లేని వాళ్ళ మైండ్ ఏంటో అంటే నాయకుడు ఈయనకు లేదు లేదన్నా కూడా ఒక నలభై ఐదు ఏళ్ళ నుంచి ఎక్స్పీరియన్స్ ఉంది రాజకీయంలో.
సొంత అనుభవం ఉన్న నాయకుడు. సానుభూతి వేరు, సొంత అనుభవం వేరు.
ఉన్న పెన్షన్ రెండు వేలు చేసిండు. అన్ని చేసినాం.
కేసీఆర్ చేసిన
మొన్న పెళ్ళిళ్ళు అయినాయి నాలుగు నెలల సంది మనోళ్ళు.
ఇల్లంటూ లేదు కదా, అప్లికేషన్ ఇల్లంటూ లేదు.
సుమమంగారం ఏది?
కేసీఆర్ మంచిగా.
ఆర్కేఆర్
మన ఎమ్మెల్యే గారిని కూడా మీరు
లక్ష పదహారు దేశాలు.
కారు గుర్తుకే, కారు గుర్తుకే, జై తెలంగాణ.
మాకు తెలుసు కదా,
మామ యాదే మామ రెండో నెంబర్ ఎట్టే ఒకటే సేమ్, రెండో నెంబర్
సేమ్
మేడం మేడం
కొట్టాలి అంతే. మనం ఏడికి పోవాల్సిన అవసరం లేదు, కిందికి కూడా పోవాల్సిన అవసరం.
కాకపోవద్దు. మనం ఒక పది పది మందిని గుర్తుకొచ్చుకోవాలి. ఇప్పుడు ఇట్లా వేసుకొని ఇట్లా వేసుకొని అందరు మనోళ్ళు మనోళ్ళు అనుకుని మనం పోగొట్టుకున్నాం. ఎంత నష్టం. రెండో నెంబరు ఏది గుర్తుకున్నా లేకపోయినా మాత్రం మన కారు గుర్తు పెట్టుకోండి. కారు అంటేనే మన కేసీఆర్, కేసీఆర్ అంటేనే కారు.
కేసీఆర్ కారు
ఇదైతే మీకు చెప్పనవసరం లేదు. ఎవరైనా కొంచెం అటు ఇటు ఏమని అనుకున్నా, నీలా కొంచెం బాధపడ్డా, మీరు పెద్ద మనిషి పెద్ద మనిషి చేసుకున్న వ్యవసాయదారులు ఇట్లాంటి వ్యక్తులకి కష్టం నష్టం ప్రతి ఒక్కటి తెలుసు. మనలాంటి పేదోళ్ళ కోసం గొప్ప నాయకుడు కావాలంటే మన ఈ అన్నని గుర్తుంచుకోవాలి.
కారు గుర్తుకే.
కారు గుర్తే. సరేనా పెద్దమ్మా?
పది మందికి చెప్పాలి.
అన్న కొంచెం ఇరకకుండా అన్న అన్నగారు. మంచిగా.
అన్నా
కానాలి.
కేసీఆర్ గారి నాయకత్వం, క్యామ మల్లేశన్న గారి నాయకత్వం, శేఖర్ రెడ్డి గారి నాయకత్వం. కారు గుర్తుకే, కారు గుర్తుకే.
గుర్తుంచుకో అన్నా, గుర్తుంచుకో అక్క, గుర్తుంచుకో. క్యామ మల్లేశం గారి కారు గుర్తుకే, క్యామ మల్లేశం గారి కారు గుర్తుకే. కేసీఆర్ గారి నాయకత్వం, శేఖర్ రెడ్డి గారి నాయకత్వం. జోహార్లు తెలంగాణ అమర వీరులకు, జోహార్లు తెలంగాణ అమర వీరులకు. మారిందన్న ఊరు
ఎక్కడ మారిందిరో,
మారిందన్న ఊరు,
ఎక్కడ మారిందిరో,
ఎక్కడ మారిందిరో, ఎప్పుడు మారింది, ఎక్కడ మారిందిరో.
ఏడు మారిందిరో, ఎప్పుడు మారిందిరో.
జై తెలంగాణ. పక్క నిలబడ
అంటే మనం ఏమంటున్నామంటే రాహుల్ గాంధీ అంత పెద్ద మనిషి మనం అనుకున్నాం ఇప్పటిదాకా
హలో
పోదాం పోదాం.
ఈ రేవంత్ రెడ్డి బూతు మాట్లాడతాడు, అబద్ధాలు ఆడతాడని మనం అనుకున్నాం.
నేను ఇక్కడ మీటింగ్
ఈ రాహుల్ గాంధీ వచ్చి ఆయన అంతకంటే ఎక్కువ అబద్ధాలు ఆడుతాడు. ఆయన కూడా ఏమంటున్నాడు, ఆరు గ్యారంటీలు మొత్తం ఇచ్చేసినాం, దాంట్లో మా మహిళలకు అందరికీ మాట ఇచ్చినట్టుగా
ఇచ్చేసాం
ఇరవై ఐదు వందలు ఇచ్చినాం, వచ్చినాయా మనకు?
రెండు వేల ఐదు వందలు కూడా ఇచ్చినాం అన్నాడు. రేవంత్ రెడ్డి ఏమంటాడు అంటే, రేవంత్ రెడ్డి ఏమన్నాడు, ఆ రెండు వేల ఐదు వందలు మా మహిళలకు ఇస్తే పిల్లల ఫీజులు కట్టుకుంటుంది కక్కర వస్తాయి, తర్వాత చుట్టం
పెద్దమ్మా.
దా పెద్దమ్మ
వస్తే చుట్టం వస్తే మర్యాద చేస్తుంది కక్కర వస్తుంది. ఎసంటి మాట చెప్పిండు ఈ మహిళలకు, అమ్మ ఇప్పుడు తీసుకుంటే రెండు వేలు, వచ్చే నెల తీసుకుంటే నాలుగు వేలు చెప్పిండా లేదా?
ఏం కాదు.
ఎంత మోసం చేసిండు. ఇలా ముసలమ్మలను మోసం చేసిండు, ఇంట్లో ఉన్న మహిళలను మోసం చేసిండు, విద్యార్థులు రైతులు అనేది చెప్పను, అది అరగోసాలది.
రైతులను. వ్యవసాయ రంగం సర్వనాశనం అయింది.
విద్యార్థులకు విద్యార్థులకు ఏం చేసిండంటే విద్యా భరోసాను పెట్టిండు. చదువుకున్న పోరగాడు ఉంటే వాళ్ళకి ఐదు లక్షల రూపాయల కార్డు ఇస్తా, నువ్వు ఏ నెల ఐదు లక్షల కార్డు ఇప్పించుకొని నువ్వు ఆడుకోవచ్చు అని చెప్పాడు.
స్కూటీ ఇస్తానండి ఇంకా ఆడపిల్లలకు
ఆడపిల్లకైతే స్కూటీ ఇస్తా, ఆ
ఎలక్ట్రానిక్ స్కూటీలు
వచ్చింది ఎవరికైనా?
నోటితో మొక్కాలి.
స్కూటీలు అన్నాడు.